ఆడికి అవు ఆడ పోతున్నా చూడు, అటు పోతున్నా చూడు.
ఆడికేంది చూడు.
తలకాయ తీయరా.
అవును,
అటు పోయింది అగో.
అక్కడ వస్తుంది అక్క.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఉంది, మళ్ళీ ఇక్కడ నచ్చింది.
ఇక్కడ వస్తుందిరా.
పాము చూడుంటాయి అక్క.
నీళ్ళలో ఉన్నది అది.
అక్క లేక మాత్రం ఏడుందన్న?
ఆ నీళ్ళలో ఉన్నది అది.
నీళ్ళలా.
కాడ కదా, పడ్డా చూడు మెల్లంగా.
పట్టుకోరా,
ఇగో
పట్టుకో వీడియో.
లేడా?
ఫోన్ పట్టుకో అన్న. వీడియో అంటే వీడియో పట్టుకుంటాం మేము.
ఉన్నదా?
ఉన్నది వాడికి జరగలేదు అది.
దాని ముంగనే పడ్డది, మూతి ముంగడ.
అది నీళ్ళలో ఉన్నది. అటు రాకొచ్చింది, ఇటు రాకొచ్చింది.
అవో ఇటే వస్తుంది.
అగో ఇక్కడ ఉన్నా చూడు. అవు దిలీప్ మంచిగా చూసినావు దిలీప్, కరెక్ట్ చూసినావు మూతి.
దాని మూతికానే పడ్డుంది.
నీళ్ళన పోయిండ్రా, ఎటన్నా దిక్కు పోతుంది కదిలి.
జరుగు. అది రాళ్ళనే ఉంటుంది. అది రాళ్ళకి పోతుంది.
అవును ఇక్కడ
అది ఎటు పోతుంది. సుజక అటు సౌండ్ వస్తుంది, అటు రాకొచ్చింది అది.
మాట్లాడకండి. ఏరా మాట్లాడ
షౌలునే అంటే కదా రప్పని పోలేయాలి.
వికేనా జరుగు జరుగు.
భయపడుతుంది జర్రమని.
కదల కూడా కదలలేదు అది.
అది మంచిగా వండుకుంది.
అగో అగో మూతిది అక్కడిక్కడ జరుపుతుంది.
ఆ నీళ్ళు చల్లగా ఉంటాయి.
అవునా?
ఆ నీళ్ళలో మంచిగా ఉంటాయి ఎలా.
అది ఏదో నీ ఫోన్లో కనిపిస్తలేదు.
ఆడనే ఉంది అది. కదలకొచ్చింది కాబట్టి కనిపించింది.
అగో సరే
కనిపించిందా?
ఏ పాము పెద్ద పాము
గాడుంది. అగో అక్కడ వస్తుంది.
అక్కడ పోతుంది విక్కీ, అక్కడనే పోతుందిరా.
మీరు జరుగుండి.
అది రాళ్ళలోకి పోతుందిరా. అది ఆగింది, అది ఎక్కుతుంది.
ఏ సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు. అది ఎక్కేస్తుంది.
ఎటు వస్తుంది అది?
అది ఇంత ఉందక్క, పెద్ద ఉంది పాము.
ఏదన్నా కట్టె పెట్టి చూడురా.
అటు వస్తుంది. విక్కి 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 అటు పోయిందిరా, పోయిందిరా, పోయిందిరా.
అరే కట్టె తీసుకోండి రా, ఉట్టిగానే కబడ్డీ ఆడినట్టు చేస్తారు.
పోలేదన్నా.
ఏం పెళ్లి సూపులకు వచ్చినట్టు గట్ల నింకుతుర్రేమ్రా అట్టి చేతులతోని.
అగో కనిపించదన్నా.
అగో ఇయ్య కట్టే కట్టే కట్టే.
అక్క మళ్ళీ ఇక్కడ నచ్చే తలిగింది తలిగింది.
ఓరే ఇటు వచ్చింది అది. ఇంకా మనది లేదా కట్టే?
దాన్ని గట్టి రాకింది దెబ్బ. నిజమక్క?
ఏడాగిపోయిందిరా అది?
రాళ్ళకేంది?
ఈ అక్క కట్టి
ఇంకా అదే నరకది కాదు కదా, అటు ఇటు వచ్చిందా?
కాదు,
అన్న దాన్ని మనం గట్టి రాకింది
తోక పైన కొట్టండి.
మంచిగా వచ్చింది అక్క భూమి.
సగం కొట్టి ఇడవద్దు, పాములు ఎంబడి పడతాయి.
సగం కొట్టి రాయము అవిట్లో.
అట్లా ఆడుకున్నట్టు కాదు పాము అంటే.
అదేమన్నా ఎలకరా అర్రాతో కొడుతున్నావు?
మెంటల్ ఉన్నదా నీకు?
మరి కట్టలేదా?
కట్టలేకపోతే వదిలేసేయి. మొద్దు.
ఏడగానుండే నీడనా ఫస్ట్?
లోపల రాళ్ళు ఉన్నాయి.
సగం కొట్టి ఇడిస్తే పగబడితే ఉంటుంది. కొట్టినారు సగం.
ఏ కొట్టలేను నేను. అది రాళ్ళ లెక్క అయిందక్క, ఆడ గుంతలేదా?